హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ తోటి ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చేసి చూడండి, కొత్తగా అనిపిస్తుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్ని కుకింగ్ వీడియోస్ ఉంటాయి, మీకు వీలైతే ఒక్కసారి వాటిని కూడా వాచ్ చేయండి. ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ తోటి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. నేనైతే ముందుగా ఒక క్యాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ పైన ఉంటుందండి ఇది వచ్చేసి. మనము వీటిని ఆకులన్నీ ఒలిచేసి మనకి దీంట్లో ఏదైనా పురుగులు ఉంటాయి ఒక్కసారి చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే అలాగే ఒక్కసారి మనం వాటర్ కింద పెట్టామంటే మనకి ఏమైనా పురుగులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయండి. లేదు అనుకుంటే ఇలాగైనా క్లీన్ చేసుకోవచ్చు. మనం అలా చేసినా కూడా ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో అయితే మనం ఇలా చాకుతోటి కట్ చేసుకోవాలి. వీటిని మనము చాకుతో మాత్రమే కట్ చేసుకోవాలండి. వేళ్ళతోటి ఇలా తుంపామంటే మనకి పొడి పొడిగా అయిపోయి మనం చేసుకునే స్నాక్స్ అనేది కరెక్ట్గా రావు. అలాగే మీరు చాలా లావుగా ఉండే కూడా చూడొద్దు, లైట్గా చూసుకోవాలి. కాడలు పెద్దగా ఉన్నా కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ ఇలాగే ఒలిచి పెట్టుకున్న తర్వాత ఈలోపే నేను స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి తగినన్ని నీళ్ళని తీసుకొని బాగా కాగనివ్వాలి. దాంట్లోనే మనం కాగేటప్పుడు లైట్గా పసుపుని అలాగే సాల్టు ఇవి రెండు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్నన్నిటిని వీటిల్లో వేసుకొని ఒక్కసారి బాగా మరగనిచ్చి ఒక్క 20% మాత్రమే మనం వీటిని వాటర్లో మరిగించుకోవాలి. అంతే, అంతకంటే ఎక్కువ బాగా మరిగించామంటే మనకి ఇవనేది తొందరగా ఉడికిపోయి ఆయిల్లో వేసిన తర్వాత మనకు క్రిస్పీగా రావండి, కొంచెం మెత్తగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి ఇలా పట్టుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. లైట్గా ఉడికితే సరిపోతుంది. మనకు ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని కాస్త చల్లారనివ్వాలండి, చల్లారితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కటి నేను పట్టుకొని చూపిస్తాను. మనకి ఇలా మాత్రమే ఉడకాలి, ఎక్కువ ఉడికిందంటే మెత్తగా అయిపోతాయి. ఇలా కాసేపు మనం చల్లారనివ్వాలండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి నేనైతే కార్న్ఫ్లెక్స్ని అయితే తీసుకున్నానండి. మనకి కార్న్ పాప్స్ అంటారు కదండి, వాటిని ఇలా పచ్చివి మాత్రమే తీసుకొని నేను వీటిని మిక్సీ పట్టుకుంటాను. లైట్గా బరకగా పట్టుకున్నట్టయితే మనకి బ్రెడ్ పౌడర్ ఎలా ఉంటుందో మనకి ఇది కూడా సేమ్ అలాగే ఉంటుందండి. టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా సన్నగా అయితే బరక చేసుకోవాలి. అంటే మనకి బ్రెడ్ పౌడర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇలా బరక చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు అన్నిటికీ సరిపోతుందా లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా కాకపోయినా కూడా లైట్గా బరకలాగా పట్టేసుకొని కూడా మీరు పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు అయితే నేను మైదా తీసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అది కూడా. నేను ఈ మైదాలో ఒక స్పూన్ వరకు అయితే కార్న్ఫ్లోర్ని కూడా వాడుకుంటున్నాను, అంటే మనకు క్రిస్పీగా రావటం కోసం. అలాగే కొంచెం కారం వేసుకుందాము లైట్గా, దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. ఇలా పిండిలో బాగా కలిసేలా కలుపుకొని దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళను వేసుకొని మనం పిండిని అయితే కలుపుకోవాలి. మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాదు. మనము ఈ కాలీఫ్లవర్ ముక్కలు దాంట్లో వేసిన తర్వాత మనకు లైట్గా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కలిపిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అయితే టేస్ట్ కోసం కూడా గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసి ఒకసారి అయితే వీటిని బాగా కలుపుకుందాం. మీకు ఇవి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ వేసుకుంటే మాత్రం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నవి చల్లారే లేదో ఒక్కసారి చూసుకోవాలి. చూసుకొని ఇలా ఈ బ్యాటర్లో వేసి ఒకసారి అలా తీసి మనం ఆ పౌడర్లో వేసి పైన నుంచి ఇలా అనుకొని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి ఎంచక్కా దానికి పట్టే కదా కార్న్ఫ్లెక్స్ అంతా. ఇలా వేసి అన్నీ ఒకేసారి వేసి తీసి పక్కన పెట్టేసుకోవచ్చు, లేదనుకుంటే కొన్ని కొన్ని అప్పటికప్పుడు వేసి తీసుకోవచ్చు. మనం పిండిలో చేతి పెట్టి మళ్ళీ మనం దీంట్లో చేయి పెట్టామంటే మనకు అవనేది ఆయిల్లో వేసిన తర్వాత పొంగవండి. అందుకనేసి స్పూన్తో మాత్రమే వేసుకోవాలి. మరి ఎక్కువ తడిగా కూడా ఉండకూడదు మనకు ఆ పౌడర్ అనేది. కార్న్ఫ్లెక్స్ అనేది పొడిగా ఉండాలి, తడిగా ఉండకూడదు. ఇలా పొడి మాత్రమే పైన చల్లుకుంటూ తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం మనం సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ కాగుతూ ఉన్నప్పుడు ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ లైట్గా కాగినప్పుడు మాత్రమే వేసుకోవాలండి. ఓవర్ హీట్గా ఉన్నాయంటే మనకి పైన అనేది మాడిపోయి లోపల అనేది వేగదు. అందుకనేసి లైట్గా కాగాలి ఆయిల్ మాత్రం. అన్నీ మనకి ఎన్ని అయితే పడతాయో చూసుకొని అన్నీ వేసుకొని వీటిని కాసేపు అలా వదిలేసి బాగా కాలిన తర్వాత అప్పుడు గంట పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనకి క్రిస్పీగా వేగాయలేదన్నది అర్థమవుతుందండి. అలా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈలోపే నేను మిగతాయి కూడా అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. అవి కూడా వేసి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఒక క్యాలీఫ్లవర్ తెచ్చుకొని మనం చేసుకున్నట్టయితే ఇంట్లో నలుగురికి సరిపడా అవుతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా అన్నీ ఒకసారి వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మీరు ఎక్కువగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారంటే రెండు ఆయిల్కే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా ఇప్పుడు ఆయిల్ కూడా పాడవకుండా చాలా బాగుంటుంది. మనం అదంతా చిన్న జాలి పెట్టి ఆ పౌడర్ని అంతా తీసేసుకుంటే మనకు ఆయిల్ మళ్ళీ ఎప్పట్లాగే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే లాస్ట్లో వచ్చేసి కొంచెం కరివేపాకుని ఇలా ఫ్రై చేసి దాంట్లో వేసుకుంటాను. మీరు ఇంకా కావాలి అంటే పచ్చిమిర్చిని కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ కరివేపాకుని పక్కన పెట్టేసి ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, కారం కొంచెం, సాల్ట్ తగినంత చూసి వేసుకోండి. అలాగే లాస్ట్లో వచ్చేసి చాట్ మసాలా ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని
ముందు మనం ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ పైన ఇదంతా పొడి చల్లేసుకొని ఇలా తీసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చల్లుకున్న పైన మసాలా ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది.
మనం షాపులో వందలు పెట్టి KFC తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం క్యాలీఫ్లవర్ని ఎక్కువగా ఉడికించలేం కదా, ఆయిల్లో ఉడికిన తర్వాత దాని టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంది. మీరు కావాలి అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకైతే తప్పకుండా నచ్చుతుందండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు ఇంట్లో మాత్రం, అంత రుచిగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.